కాశీ క్షేత్రము అంటే పూర్వంలో మనము varanasi అని మనము సంబోధిస్తున్నాము. ఈ varanasiలో పవిత్రమైన గంగా స్నానము, ఈ గంగకు చాలా పునీతమైనది. తర్వాత గంగాలో స్నానం చేశామంటే మనము అనేక పుణ్య నదుల్లో కూడా స్నానం చేసిన ఫలితం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన మంత్రము కూడా ఉంటుంది. ఓం గంగే జయ యమునే జైవ కృష్ణే గోదావరి సరస్వతి తుంగభద్రాజ గౌతమి నర్మదే సింధు కావేరి జలేష్టే సన్నిధిం కురు. గంగా స్నానం చేశామంటే అనేక యజ్ఞాదులు యాగాదులు చేసిన ఫలితం ఉంటుంది. కోటి యజ్ఞాల ఫలితం కూడా ఉంటుంది అని కూడా శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి. మనము కాశీలో కూడా ఈ యొక్క కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని అన్నపూర్ణేశ్వరి మాత యొక్క అనుగ్రహము, అన్నపూర్ణేశ్వరుడి గారు మనం దర్శనం చేసుకున్నామంటే మనము కూడా నిత్యం కూడా అన్న వస్త్రాలు కూడా లోటు లేకుండా ఉంటుంది. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ కాశీ క్షేత్రం ఉంది. ఈ కాశీ క్షేత్రంలో కూడా కొన్ని విశేషాలు కూడా ఉన్నాయి. ఈ కాశీలో కూడా మరణించాలంటే అంటే అందరికీ కూడా మరణం రాదు, అది పూర్వజన్మ సుకృతము, ఎన్నో పుణ్యఫలం వల్ల కూడా కాశీలో మరణం వస్తుంది. తరువాత చాలామంది కూడా ఈ యొక్క ఎక్కడెక్కడ అది ఇతర ప్రాంతాల్లో కూడా మరణించిన వారు కూడా స్వర్గస్థులైన వారిని కూడా ఈ కాశీ క్షేత్రంలో కాష్టాలలో కూడా వీరిని కూడా చిటి రూపంలో నిర్వహిస్తూ కొన్ని పుణ్య కార్యక్రమాలు చేస్తుంటారు. అంటే కాశీలో జరిగితే వాళ్ళకు సద్గతులు ఫలిస్తాయి, పుణ్యలోకాలు పోతారు, కైలాస ప్రాప్తి జరుగుతుంది అని కూడా ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జరిగిస్తుంటారు. తర్వాత ఈ కాశీ విశ్వనాథుని క్షేత్రంలో కూడా కాలభైరవుడు అనే పేరుతో కూడా ఈశ్వరుడు కూడా విరజిల్లుతున్నాడు. గంగా క్షేత్రంలో కూడా కాశీ విశ్వేశ్వరుడు యొక్క క్షేత్రాలు కూడా ఉన్నాయి. గంగా పరిసర ప్రాంతాల్లో కూడా ఈ గంగా స్నానం అనేది కూడా రోజుకి ఎంతమందో కూడా గంగా స్నానాలు చేసి కూడా పునీతులవుతుంటారు. ఈ గంగా స్నానం వల్ల కూడా మనకు పాప విముక్తి, పుణ్య కార్యక్రమాలు కూడా మనము నిర్వహించిన భాగ్యం ఉంటుంది. ఈ గంగలో కూడా గంగా స్నాన పరిధిలో కూడా పితృదేవతలు కూడా మనం పిండ ప్రదానము, తర్వాత వస్త్రదానాలు, దశదానాలు ఏం చేసినా కూడా విశేష ఫలితాలు కూడా ఉంటాయి. తర్వాత ఈ యొక్క పూర్వగాథలో కూడా ఈ హరిశ్చంద్ర చక్రవర్తి కూడా చివరకు అన్నీ కూడా పోకొని కాటికాపరిగా ఉండి, చివరకు ఆయన కూడా పోయి కాటికాపరిగా ఉండి ఆ యొక్క విశ్వామిత్రుడి యొక్క రుణ భారం వలన కూడా చివరకు కాటికాపరిగా ఉండి కూడా ఈయన కాటికాపరి కూడా చేస్తూ చేసిన విశేష గాథ కూడా ఉంది.
తరువాత విశ్వామిత్రుడి రుణం తీరుస్తాడు అని ఒక వీరబాహుడు అనేవాడికి అమ్ముడపోతాడు. కాటికాపరిగా ఉంటూ ఆయన ధనాన్ని కూడా మొత్తం చెల్లిస్తాడు అని కూడా ఈ పురాణ కథలో ఉంది. అక్కడ మనము కాశీలో కూడా హరిశ్చంద్ర ఘాటు ఉంటుంది. ఆ ఘాటు కూడా దర్శించామంటే విశేష ఫలితాలు ఉంటూ ఉంటాయి. కాశీలో కూడా కాశీ జన్మస్థలము అంత చాలా పునీతమైనది. శివక్షేత్రాల్లో కూడా చాలా పరమ పవిత్రమైన కూడా ఈ కాశీ క్షేత్రము. ఈ అన్నపూర్ణేశ్వరి మాత కాశీ విశ్వేశ్వరస్వామి దేవుడన్నా కూడా భక్తుల కోరిక తీరుస్తూ అందరూ కూడా సర్వదా దీవిస్తూ సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా కాశీ క్షేత్ర మహిమ కూడా అందరూ కూడా దర్శించి పునీతులు కావాల్సిందిగా ఈరోజు ఆధ్యాత్మిక భాగంలో మన పుణ్యక్షేత్రాల్లో భాగంగా ఈ కాశీ క్షేత్రం గురించి కూడా ఈరోజు వివరిస్తున్నాము. అందరికీ కూడా కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణేశ్వరి మాత యొక్క కృపాకటాక్షాలు ఉండి అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో కూడా సుఖంగా వర్ధిల్లాలని మనస్వారా ఆ కాశీ విశ్వేశ్వరుని అన్నపూర్ణ మాతని మనసారా స్మరిస్తున్నాము. ఓం నమః శివాయ.